Power star అభిమానులకు బిగ్ సర్ప్రైజ్ వచ్చేసింది. ఇన్నాళ్ళుగా వెయిట్ చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్ ఎట్టకేలకు రివీల్ చేశారు మేకర్స్. గబ్బర్ సింగ్ తర్వాత డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఈ యొక్క ప్రాజెక్టుపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఈ యొక్క చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తూ ఉండగా యంగ్ హీరోయిన్ శ్రీలీల కథానాయికగా కనిపించనుంది. ఇక ఇందులో మరోసారి power star Pawan Kalyan police officer పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. కానీ ఈసారి మరింత సూపర్ స్టైల్గా, పవర్ఫుల్గా ఆయన రోల్ని డిజైన్ చేశారని తెలుస్తూ ఉంది. ఈసారి పర్ఫార్మెన్స్ బద్దలైపోతుంది అంటూ ఫస్ట్ గ్లింప్స్లో పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్స్ ఈ యొక్క సినిమాపై మరింత హైప్నైతే క్రియేట్ చేసిందని చెప్పాలి. ఇక తాజాగా మరో టీజర్ను విడుదల చేసి అభిమానులకు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చింది చిత్రబృందం. ఇక ఇది నీ రేంజ్ అంటూ టీ గ్లాసుని రౌడీ కింద పడేయడంతో వీడియో స్టార్ట్ అవుతుంది. గాజు పగులే కొద్దీ పదునెక్కొద్ది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్స్ అభిమానుల్ని ఆకట్టుకునేలా ఉన్నాయి. ఇక దీంతో ఈ యొక్క మూవీపై మరింత హైప్ అయితే ఏర్పడింది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాలతో ఫుల్ బిజీగా ఉండడం వల్ల చాలా కాలంగా ఈ యొక్క మూవీ షూటింగ్కు బ్రేక్ పడింది. దీంతో ఈ యొక్క మూవీ ఉందా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. ఇక ఈ యొక్క క్రమంలోనే తాజాగా ఉస్తాద్ భగత్ సింగ్ గ్లింప్స్కు సంబంధించిన పవన్ కళ్యాణ్ డబ్బింగ్ చెబుతున్న ఫోటోలు షేర్ చేసి ఈ యొక్క మూవీపై మరింత హైప్ అయితే క్రియేట్ చేసిందని చెప్పాలి చిత్రబృందం. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా ఇందులో మీ ఎంట్రీ సీన్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.